నమస్తే, నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో బ్రెడ్తో కొత్తగా స్వీట్ చేసుకుందామండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునేయచ్చండి. ఇలా bread తీసుకొని సైడ్స్ ఉండే బ్రౌన్దంతా కట్ చేసేయాలండి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని అలా ప్రెస్ చేసినట్టు మనం చపాతీలు రుద్దుకున్నట్టు అలా ప్రెస్ చేసి రుద్దాలండి. నెక్స్ట్ మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న bread పీసెస్ని వేసేసుకుందామండి. అవి ఒక సైడు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరో సైడ్కి టర్న్ చేసుకుందాం. బాగా బ్రౌన్ కలర్ రావాలండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. ట్రయాంగిల్ షేప్ అయినా బాగుంటుందండి. నేనైతే స్క్వేర్ షేప్ చేశాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. మిగిలినవి కూడా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్ షుగర్ తీసుకుంటున్నాను. అదే కప్తో 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. ఎంత బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి 3 ఇలాచీ దంచి వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలాచీ వేస్తే. మనకు కలర్ బాగుండడం కోసం నేను కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, లేదు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చండి. చూడండి, పాకం దగ్గర పడుతుంది. మనకు మరీ లేత పాకము ఉండకూడదు, అలానే తీగ పాకము రాకూడదండి. లైట్గా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఫ్రై చేసి పెట్టుకున్న bread పీసెస్ని ఇందులో వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇవి అటు ఇటు తిప్పుకొని ఒక 2 మినిట్స్ ఉండిద్దామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారా, కొద్దిగా మనం కరగపెట్టుకున్న పాకం ఉంది కదండి, అది కొద్దిగా పైన వేసుకుందాం.
ఇప్పుడు బాదాంతో గార్నిష్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో క్విక్గా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదండి. మనకు పంచదార, bread ఉంటే సరిపోతుంది. చూసారా, చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.